Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీ 24వ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఆ వ్యక్తి కూడా okay sir, thank you for your opportunity అని చెప్పి సెల్యూట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ వాళ్ళని ఎలా పట్టుకోవాలో అని ఆలోచనలో పడిపోయాడు. ఇప్పటి వరకు అతను సాల్వ్ చేసిన ఏ కేసు కూడా ఓడిపోలేదు. కానీ ఈ కేసు మాత్రం మొదటిసారి ఓడిపోతూ తనకి ఒక ఛాలెంజ్ని విసిరింది. ఓటమి అంటే ఏంటో రుచి చూపించింది. అది కూడా తను యాక్సెప్ట్ చేశాడు. దానిని ఒక ఛాలెంజ్గా తీసుకొని నెక్స్ట్ 6 మంత్స్ లోపు వాళ్ళని ఖచ్చితంగా పట్టుకోవాలి అని టార్గెట్ పెట్టుకున్నాడు ఆ వ్యక్తి. విక్రమార్క ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అతని క్యాబిన్లో తన చైర్లో కూర్చున్నాడో లేదో అప్పుడే అతని పిఏ చారి, చారి పూర్తి పేరు చాణక్య రిత్విక్. కానీ అంత పొడుగు పేరు పిలవటం మన విక్రమార్కకు నచ్చక సింపుల్గా షార్ట్ కట్లో 2 పేర్లని కలిపేసి చారీ చేసేశాడు. ఆ చారి ఇప్పుడు విక్రమార్క ముందుకు వచ్చి నిలబడ్డాడు. విక్రమార్క ఒక్క చూపు చూశాడు, అంతే. చారికి క్లియర్గా అర్థమైపోయింది ఈరోజు అప్డేట్స్ ఏంటో అడుగుతున్నారు అని. వెంటనే తన జాబ్లో ఉన్న చిన్న బుక్ ఓపెన్ చేసి అప్డేట్స్ అన్నీ కూడా విక్రమార్కకు వివరంగా చెప్పాడు. కొటేషన్ వేయటానికి మనం ఎన్ని గంటలకు వెళ్ళాలి అని మరొకసారి సీరియస్గా అడిగాడు విక్రమార్క. 3 గంటలకి సార్ అని వినయంగా చెప్పాడు చారి. ఓకే, 3 గంటలకి రెడీగా ఉండు, ఈసారి కూడా ఈ కాంట్రాక్ట్ మనకే రావాలి అని అన్నాడు విక్రమార్క. ఖచ్చితంగా సార్, మనకే వస్తుంది ఈ టెండర్. మీరు టెండర్ కొటేషన్ వేసిన తర్వాత ఆ కాంట్రాక్ట్ మనకి రాకపోతే మరెవరికి వెళుతుంది అని గర్వంగా అన్నాడు చారి. విక్రమార్క ఒక్క లుక్ ఇవ్వటంతో తలదించుకున్నాడు చారి, ఏమీ మాట్లాడలేక. సర్లే, ఏ ఏ కంపెనీలు టెండర్ కొటేషన్ వేయటానికి వస్తున్నాయి అని తన ముందు ఉన్న ల్యాప్టాప్ ఆన్ చేసి వర్క్ చేసుకుంటూనే చారీని అడిగాడు. అది సార్, సుమారు ఒక 30 కంపెనీల వరకు టెండర్ కొటేషన్ వేయటానికి వస్తున్నాయి అనే ఇన్ఫర్మేషన్ తెలిసింది అంటూ ఆ కంపెనీల పేర్లతో సహా ఒక్కొక్కటిగా చెప్తున్నాడు. అలా ఆ కంపెనీలలో కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని ఎప్పుడైతే చారీ చెప్పాడో అప్పటి వరకు రన్నింగ్ రేస్లా పరిగెడుతూ ఉన్న విక్రమార్క ఫింగర్ సిస్టంపై ఒక్కసారిగా ఏదో స్పీడ్ బ్రేకర్ వచ్చి ఆగిపోయినట్లుగా అతని వేళ్ళు ఆగిపోయాయి. అది గమనించిన చారి, what happened sir అని అడిగాడు. నథింగ్, you carry on అని అన్నాడు. ఓకే సార్ అంటూ అలా 30 కంపెనీల పేర్లు చెప్పటంతో ఓకే you can go అని అనటంతో చారి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు.
కే గ్రూప్ అని విక్రమార్క తన పెదవులతో ఒక్కసారి అనుకున్నాడు. ప్రతిసారి విక్రమార్కకు పోటీ వచ్చే కంపెనీ ఏదైనా ఉంది అంటే అది కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మాత్రమే. మరే కంపెనీ కూడా అతనికి ఎదురు రావచ్చే సాహసం కూడా చేయదు. తను టెండర్ వేస్తున్న, ఏదైనా ప్రాజెక్ట్ మీటింగ్కి వెళ్తున్నా, ఏదైనా ప్రాజెక్ట్ దక్కించుకున్నాడు, ఒకవేళ ఆ ఆలోచనలో ఉన్నాడు అని తెలిసినా సరే మిగిలిన కంపెనీస్ అన్నీ కూడా వెనకడుగు వేస్తాయి. కానీ ఈ కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మాత్రం వెనకడుగు వెయ్యక ధీటుగా నిలబడుతూ సవాల్ విసురుతూ ఉంటారు. ప్రతిసారి కూడా విక్రమార్కకు ఎదురు వస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఆ కే గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు టెండర్ కొటేషన్ వేయటానికి వస్తున్నారు అంటే విక్రమార్క ఆలోచనలో పడ్డాడు. అలానే తన కొటేషన్ మరొకసారి చెక్ చేసుకున్నాడు. అప్పుడు తన పెదవుల మీద గర్వపు చిరునవ్వు వచ్చింది. అలా మధ్యాహ్నం వరకు ఆగకుండా విక్రమార్క వర్క్ చేసుకుంటూనే ఉన్నాడు. కనీసం తల పక్కకు తిప్పలేదు, తన వేళ్ళు పరిగెడుతున్న స్పీడ్ కూడా ఆగలేదు. అన్నయ్యకు ఫోన్ చేసి మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత ఆదిత్య చాలా డల్గా ఫోన్ వైపే చూస్తూ ఉన్నాడు. ఏంటో ఈ అన్నయ్య ఎప్పుడూ ఇలా సీరియస్గానే మాట్లాడతాడు, సరదాగా మాట్లాడనే మాట్లాడడు అని డల్గా తనలో తానే అనుకున్నాడు. అప్పుడే ఆదిత్య ఫ్రెండ్ రమేష్, ఏంట్రా ఇలా డల్గా ఉన్నావు అని అడిగాడు. దానికి ఆదిత్య ఏమీ లేదులే అని అన్నాడు. ఏంటి మీ అన్నయ్యకు ఫోన్ చేశావా అని ఆదిత్య డల్గా ఉండటానికి కారణం ఖచ్చితంగా అదే అయ్యి ఉంటుంది అని నమ్మకంగానే అడిగాడు రమేష్. అవును, కానీ అన్నయ్య చాలా బిజీగా ఉన్నాడంట. నేను ఇంటికి వస్తాను అంటే వద్దన్నాడు. తనే 2 రోజుల్లో వస్తాను అని చెప్పాడు అని చెప్పటంతో, మరి ఇంకేంటి, నీ దగ్గరకు మీ అన్నయ్య వస్తాను అన్నాడు కదా, రా టిఫిన్ తిందాం అంటూ ఆదిత్యను తీసుకుని వెళ్ళిపోయాడు రమేష్. పక్కనున్న ఫ్రెండ్ టిఫిన్ తింటూ సరదాగా, ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసి తిడితే లేదా వాళ్ళకు ఏదైనా గిఫ్ట్ కొనివ్వలేదు అంటే డల్ అయిపోతారు. కానీ నువ్వేంటిరా విచిత్రంగా అన్నయ్య సరిగ్గా నాతో మాట్లాడటం లేదు, నన్ను పట్టించుకోవటం లేదు, నా దగ్గరకు రావటం లేదు అని డల్ అయిపోతున్నావు, చిల్రా చిల్గా ఉండు అని అన్నాడు. అందరి పరిస్థితి ఏమో నాకు తెలియదు, కానీ నా వరకు నా అన్నయ్య the great super hero అని అన్నాడు ఆదిత్య. ఒకసారి హిరణ్య పరిస్థితి ఎలా ఉందో వెళ్ళి తెలుసుకుందాం. విక్రమార్క వెళ్ళిపోయిన తర్వాత ఆమె కళ్ళు తెరిచి ప్రపంచాన్ని చూడటానికి సుమారు 3 గంటల టైం పైనే పట్టింది. అప్పటికే ఆమె ఒళ్ళంతా పులిసిపోయినట్లుగా రోడ్ రోలర్ కింద పెట్టి తొక్కితే ఎలా ఉంటుందో అలా ఉంది. చాలా కష్టంగా కనీసం చెయ్యి కూడా పక్కకు కూడా తీయలేని అంత సిచ్యువేషన్లో దారుణంగా అయిపోయినట్లుగా అనిపించింది. గొంతు తడారిపోతుంది, దాహంగా ఉంది. తాగటానికి ఎక్కడా కూడా వాటర్ కనిపించలేదు. మొదటిసారి తన మీద తనకి చాలా అసహ్యం వేసింది. ఇటువంటి పరిస్థితుల్లో తనని తాను చూసుకోవటం, ఒక మగవాడు తనని ఇలా లొంగదీసుకోవటం తనకు అస్సలు నచ్చటం లేదు. కానీ ఆ పరిస్థితిని తను ఇప్పుడు ఫేస్ చేయవలసి వస్తుంది. మరో గంట తర్వాత చిన్నగా తనని తాను మోటివేట్ చేసుకుని బెడ్ మీద నుంచి లేచి నిలబడింది. కానీ ఆమెకు శక్తి సరిపోవటం లేదు. వెంటనే కూలబడిపోయింది. ఆమె ఒంటి మీద నూలు పోగులేదు. తన ఒంటి మీద విక్రమార్క చేసిన గాయాలు పచ్చి పుండిని తలపిస్తుంది. తన శరీరాన్ని సూదులతో గ్యాప్ లేకుండా పొడిచినట్లుగా ఆమెకు అనిపించింది. అతని పంటిఘాట్లు ఆ విధంగా బాధిస్తున్నాయి తనని. చాలా కష్టంగా అనిపిస్తుంది. అతి కష్టంగా లేచి బెడ్ సహాయంతో అలానే పక్కనే ఉన్న గోడ సహాయంతో అడుగులు అడుగు వేసుకుంటూ వాష్రూమ్లోనికి వెళ్ళింది. సుమారు ఆమె బెడ్ మీద నుంచి వాష్రూమ్కి వెళ్ళటానికే పావుగంట పైన పట్టింది. కళ్ళ వెంట నీరు ధారాళంగా వస్తుంది. ఆమె శరీరం అగ్ని గోళంలా మండిపోతుంది. టెంపరేచర్ చెక్ చేయడానికి థర్మామీటర్ పెడితే ఖచ్చితంగా ఆ థర్మామీటర్ కూడా నా వల్ల కాదు ఈ టెంపరేచర్ చెక్ చేయటం అంటూ పగిలిపోతుంది ఏమో అన్నంత ఇదిగా ఉంది. కానీ అది ఏమీ ఆమె పట్టించుకునే సిచ్యువేషన్లో లేదు. ఒక మృగం ఆమె మీద పడింది. దానికి సంబంధించిన ఆనవాళ్లను పూర్తిగా చెరిపెయ్యాలి అనుకుంటూ వాష్రూమ్లోనికి అడుగుపెట్టింది. తనకు ఒక విషయం అర్థమయ్యింది. అతనికి సంబంధించి తను ఏదో చేసింది. కానీ ఆ విషయం ఏంటి అనేది మాత్రం తనకి క్లారిటీ రావటం లేదు. ఇక ప్రతిరోజు తనకి ఇలాంటి నరకం తప్పదు అని అనుకుంది. తప్పించుకోవాలి అన్న తప్పించుకోలేని వీలులేని పంజరంలో చిక్కుకున్నాను అని ఆమె అర్థం చేసుకుంది. తన జీవితాన్ని ఎంతో గొప్పగా ఊహించుకుంది. బిజినెస్ స్టార్ట్ చేయాలని తన భర్తతో కలిసి ఆ బిజినెస్ని ఎంతో పైకి తీసుకుని వెళ్తూ ఎంతో హ్యాపీగా తన జీవితం సాగిపోతూ ఉంటే వాళ్ళ జీవితానికి ఆనందంగా ప్రేమకు ప్రతిరూపంగా ఇద్దరు పిల్లలు కలగాలని, ఆ ఇద్దరు పిల్లలతో తన ఫ్యామిలీతో ఆనంద లోకాలలో విహరించాలి అనుకుంది. కానీ అన్నింటినీ తారుమారు చేస్తూ తన జీవితం ఒక మృగం కింద నలిగిపోయింది. ఇప్పుడు కనీసం తను చావటానికి కూడా వీలులేని విధంగా చేశాడు అతను. ఆమెలో అంతకంతకు పంతం పెరిగిపోతుంది. నా జీవితాన్ని ఈ విధంగా నాశనం చేసిన వ్యక్తి జీవితం కూడా ఖచ్చితంగా ప్రతిరోజు బాధపడే విధంగా చెయ్యాలి. కనీసం విషయం ఇది అని కూడా చెప్పకుండా నా జీవితంతో ఆడుకున్న అతనికి తగిన గుణపాఠం చెప్పాలి, తగిన శిక్ష వెయ్యాలి అని తనలో తానే స్థిర నిర్ణయానికి వచ్చింది. అలా ఆలోచిస్తూనే షవర్ ఆన్ చేస్తుంది.
తన ఒంటి మీద ఉన్న పంటి ఘాట్ల మీద చల్లటి నీళ్లు పడుతుంటే నొప్పి ఆకాశాన్ని అంటింది. ఆ నొప్పిని తట్టుకోలేక గట్టిగా అరిచింది. ఆ అరుపులు ఆ బాత్రూంలోనే రీసౌండ్ వచ్చాయి. అలా అరగంట సేపు ఆ బాధకు తట్టుకోలేక విలవిలలాడుతూ ఆ బాధను అరుపుల రూపంలో బయటకు పంపించేసింది. ఆ తర్వాత చిన్నగా ఆ నొప్పికి ఆ చల్లటి వాటర్ తన మీద పడుతూ ఉంటే వాటికి అలవాటు పడిపోయింది. నిదానంగా బయటకు వచ్చింది. అక్కడికి తను కప్పుకోవటానికి కూడా ఏమీ లేకపోవటంతో బెడ్షీటే తీసి తన చుట్టూ కప్పుకుంది. తనకి ఆకలి బాగా వేస్తుంది. రాత్రి అతను కుక్కి కుక్కి పెట్టిన ఉప్పు కారం ఎక్కువ ఉన్న ఫుడ్ తప్ప తన పొట్టలో ఏమీ లేదు. అది కూడా ఎప్పుడూ అరిగిపోయింది. ఇప్పుడు తను బయటకు వెళ్ళే సిచ్యువేషన్లో లేదు. ఎవరైనా తన దగ్గరకు వస్తే అడగాలి అనుకుంది. కానీ తన దగ్గరకు ఎవ్వరూ రారు అని తెలుసు. ఆ బంగ్లా మొత్తం మీద ఇంటి బయట ఉన్న ఒక చిన్న పెంట్ హౌస్లో ఉన్న భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే ఉంటారు అని తెలుసు. వాళ్ళు ఇంటి లోపలికి అడుగు పెట్టరు అని కూడా తెలుసు. ఎడారిలో ఎండమావి కోసం వెతుకుతున్నట్లుగానే అనిపించింది ఆమెకు. అలా ఎంతసేపు వెయిట్ చేసినా ఎవరూ రారు. తన జీవితం ఇంతే. విక్రమార్క వస్తే మరలా తన జీవితంతో ఆడుకుంటాడు అని తెలుసు. అలా మిట్ట మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఆ ఇంటిలో పనిచేసే సూరి ఇంటి లోపలికి వచ్చాడు. ఆ రూమ్ లోపలికి ఎంటర్ అవ్వాలా వద్దా అని ఆలోచిస్తూనే ఉన్నాడు. ముందు రోజు హిరణ్య ఎటువంటి సిచ్యువేషన్లో ఉందో అనేది అతనికి తన భార్య చెప్పింది. ఆమె ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళినట్లుగా అతనికి కనిపించకపోవటంతో ఒక ఆడబిడ్డను అటువంటి పరిస్థితుల్లో చూడలేక అసలు ఆ ఇంటిలో ఆ రూమ్లో ఉందో లేదో అన్న అనుమానంతో వెంటనే తన ఇంటిలోనికి వెళ్ళి తన భార్యను పంపించాడు. ఆమె ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని చిన్నగా లోపలికి అడుగుపెట్టి వచ్చింది. విక్రమార్క ఉన్నాడు ఏమో అనుకొని ఉలిక్కిపడి భయంతో డోర్ వైపు చూసింది హిరణ్య. అక్కడ సుందరిని చూసి కాస్త ఊపిరి పీల్చుకుంది హిరణ్య. మేడం అని చిన్నగా నసిగింది ఆమె. తన గోడు చెప్పుకోవటానికి ఎవ్వరూ లేరు అని ఇంతసేపు అనుకున్న ఆమె ఇప్పుడు ఒక మనిషి తనకు తోడుగా కనిపించటంతో తనకే తెలియకుండా తన కళ్ళ వెంట కన్నీరు కారింది. అది ఒక మనిషి తనకు కనపడ్డారు అన్న బాధో లేదంటే ఆనందమో ఏమీ తెలియటం లేదు.
అది గమనించిన ఆమె పరిగెత్తినట్లే హిరణ్య దగ్గరకు చేరి, ఏమైంది మేడం అలా ఉన్నారు అని బాగా కందిపోయి ఎర్రగా కనిపిస్తున్న ఆమె ఫేస్ని చూసి తన మనస్సు కూడా కలుక్కుమంటూ అనటంతో బాధగా అడిగింది. ఇది అని చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంది హిరణ్య. చెప్పుకున్న తన బాధ తగ్గదు. ఇంతకు ముందు రోజు జరిగింది ఏంటో ఆమెకు తెలుసు. అయినా సరే ఆడదానిగా అటువంటి విషయం చెప్పుకోలేక మనసులోనే రోదించింది. కానీ కన్నీళ్లు మాత్రం ఆగనంటూ గంగా ప్రవాహంలా బయటకు దూకుతూనే ఉన్నాయి. ఆమె అనుమానంగా హిరణ్య కప్పుకున్న బెడ్షీట్ని కొంచెం పక్కకు తీసి చూసింది. ఆమె బాడీ చూసి ఒక్కసారిగా దడుచుకొని ఒక అడుగు వెనక్కి వేసి కళ్ళు మూసుకుంది. తను చూసింది జస్ట్ భుజం మీద మాత్రమే. ఆ మాత్రానికే తను 2 అడుగులు వెనక్కి వేసి గట్టిగా కళ్ళు మూసుకుంది ఒక్క క్షణం పాటు. అలా 10 నిమిషాల తర్వాత నిదానంగా కళ్ళు తెరిచి హిరణ్య వైపు చూసి అప్పటికి కూడా హిరణ్య అలానే కన్నీళ్లతో ఆమె వైపు చూస్తుంటే, ఏమైనా హెల్ప్ చేయమంటారా మేడం అని నత్తి నత్తిగా అడిగింది. మాటలు కూడా రాలేదు ఆమె పరిస్థితికి. నాకు ఒక డ్రెస్ తీసుకొని రాగలవా? చీర వద్దు, కట్టుకోలేను అని అడిగింది. నిన్నటిలాగా ఆమె చీర తీసుకొని వస్తే అది కట్టుకునే ఓపిక ఆమెకు లేక, అలానే ఆ చీర తనని మరింత బాధిస్తుంది అని ఆమెకు తెలియటంతో అడిగింది. ఓకే మేడం, నైటీ తీసుకుని వస్తాను, పర్వాలేదు కదా అని అడగటంతో ఓకే అని తల ఊపింది. ఆమె కూడా హిరణ్యలాగే సన్నగా ఉండటంతో ఇద్దరి సైజు కూడా పెద్దగా మార్పు లేకపోవటంతో వెంటనే తన ఇంటిలోనికి వెళ్ళి 2 నైటీలు తీసుకొని వచ్చి అక్కడ పెట్టి ఒక నైటీ తీసి జాగ్రత్తగా హిరణ్యని పట్టుకొని ఆమె చుట్టూ ఉన్న బెడ్షీట్ తీసింది. అంతే, ఆమె శరీరం చూడలేక గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమెకు భయం వేసింది, తట్టుకోలేకపోయింది ఆమె శరీరాన్ని చూడటానికి. ఆ శరీరాన్ని వర్ణించటానికి కూడా వీల్లేని విధంగా పంటిఘాట్లతో పచ్చి పచ్చి గాయాలతో కనిపిస్తుంది. ఇంకా రక్తపు చారలు క్లియర్గా కనిపిస్తూనే ఉన్నాయి ఆమెకు. ఆమె హెల్ప్ చేయటంతో హిరణ్య అతి కష్టం మీద ఆ నైటీ వేసుకుంది. అలా హిరణ్య శరీరాన్ని తాకినప్పుడే హై టెంపరేచర్లో వెలవెలలాడుతుంది అని అర్థం చేసుకుంది. అంత టెంపరేచర్ ఉండి ఒళ్ళు అగ్నిగోళంలా మండిపోతూ ఉన్న స్పృహలోనే ఉన్న హిరణ్యను చూస్తే ఎలా అర్థం చేసుకోవాలో కూడా ఆమెకు తెలియలేదు. ఇంత గుండె నిబ్బరం కలిగిన అమ్మాయిని ఆ సుందరి ఎప్పుడూ చూడలేదు. కళ్ళు రెండు పెద్దవి చేసి, మేడం మీకు ఫుల్ ఫీవర్ అని అన్నది.
సుందరి మనసులో అమ్మో ఇలా జరిగింది అంటే మరొక అమ్మాయి అయితే ఖచ్చితంగా చనిపోయేది, కానీ ఎంత ధైర్యంగా ఉంది ఈ మేడం అని అనుకుంది. హిరణ్య విరక్తిగా నవ్వింది. మీరు ఏమైనా తిన్నారా అని సుందరి అడిగితే కనీసం నోరు కూడా తెరవలేని పరిస్థితుల్లో ఉన్న హిరణ్య లేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపింది. అయ్యో అవునా, నేను వెంటనే మీకు ఫుడ్ తీసుకొని వస్తాను, అలానే టాబ్లెట్లు కూడా అంటూ పరుగున బయటికి వచ్చి తన ఇంటిలో వాళ్ళ కోసం ప్రిపేర్ చేసిన అన్నం కూర కూడా పెడుతూ, అయ్యో ఈ టైంలో కూర మంచిది కాదు అనుకొని ఒక గిన్నె నిండా పెరుగు తీసుకొని పరుగున హిరణ్య దగ్గరకు వచ్చింది. తన భర్త ఏంటి విషయం అని అడిగినా కూడా చెప్పలేదు. తినండి మేడం అంటూ ఆ ప్లేట్ ఆమె ముందు పెడితే కనీసం చెయ్యి కూడా కదిలించలేని నిస్సహాయ స్థితిలో ఉన్న హిరణ్య పేలగా తన ఎదురుగా ఉన్న సుందరి వైపు చూడటంతో నేను తినిపించనా అని చిన్నగా అడిగింది సుందరి. పనివాళ్ళు కదా వద్దు అంటుంది ఏమో అని మనసులో అనుకున్న సుందరి తినిపించు అన్నట్లుగా కళ్ళు ఆర్పటంతో ఆ పెరుగన్నం కలిపి చిన్న చిన్న ముద్దలు చేసి చిన్న పిల్లలకు పెట్టినట్లుగా పెట్టింది సుందరి. మొదటి ముద్ద తింటున్నప్పుడే ఆమెకు చాలా కష్టంగా ఉంది. నోరంతా చేదుగా అనిపించింది. అయినా సరే కష్టంగా ఒక్కొక్క ముద్ద దిగమింగుతుంది సుందరి పెడుతూ ఉంటే. అలా చిన్నగా ఒక చాలాసేపు టైం తీసుకుని మరి ఫుడ్ తిన్నది. ఇదండి ఇవాల్టి స్టోరీ.